తిరుపతిలోని రాయల చెరువుని ఎమ్మెల్యే పులివర్తి నాని సందర్శించారు. అనంతరం అక్కడ జాతీయ, అంతర్జాతీయ బోటింగ్ పోటీల కోసం క్రీడాకారులకు ఇస్తున్న శిక్షణ విధానాన్ని ఆయన పరిశీలించారు. ఈ చెరువు బోటింగ్ పోటీల నిర్వహణకు అనువుగా ఉందని నిపుణులు నిర్ధారించినట్లు ఎమ్మెల్యే పులివర్తి నాని తెలిపారు. ఇక దీనిపై మరింత సమాచారం మా తిరుపతి ప్రతినిధి హరిబాబు అందిస్తారు.
ఆంధ్రప్రదేశ్ స్పోర్ట్స్ అథారిటీ ఆధ్వర్యంలో రాష్ట్రంలో క్రీడలను అభివృద్ధి చేయాలన్న ఒక సంకల్పంతో ప్రభుత్వం పనిచేస్తుంది. ఇందులో భాగంగా వాటర్ స్పోర్ట్స్ను కూడా ఏదైతే ఇప్పుడు హైదరాబాద్ హుస్సేన్ సాగర్లో దేశవాళీగా వాటర్ స్పోర్ట్స్ నడుస్తున్నాయో ఆ తరహాలోని తిరుపతి కేంద్రంగా తిరుపతి సమీపంలో ఉన్నటువంటి రాయల్ చెరువులో ఇలాంటి వాటర్ స్పోర్ట్స్ని డెవలప్ చేసి అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం కంకణం చుట్టుకుంది. అందులో భాగంగా స్థానిక ఎమ్మెల్యేగా పులివర్తి నాని కూడా ఈ క్రీడాకారులతోటి ఈరోజు గేమ్స్ని ఒకసారి ప్రయోగాత్మకంగా పరిశీలించడం జరిగింది. మనతో పాటు ఆయన ఉన్నారు, ఆయన తెలుసు అన్న. వాటర్ స్పోర్ట్స్కి సంబంధించి ఇప్పటి వరకు హైదరాబాద్ హుస్సేన్ సాగర్ ఒక కేంద్రంగా ఉంది. రెండో కేంద్రంగా రాయల్ చెరువుని ఎంచుకోవడంలో ప్రధాన కారణం ఏంటంటారు?
ఇక్కడి రాయల చెరువు యొక్క ప్రదేశం, వాతావరణం, దాంతోపాటు ఇక్కడ చెరువు ఆనాటి శ్రీకృష్ణదేవరాయలు కట్టినప్పుడు పటిష్టత, దాన్ని అట్లే తరతరాలుగా దీన్ని భద్రపరుస్తూ ఇక్కడ ఉండేదానికి చూసుకున్నటువంటి ప్రజలందరూ కూడా కోరిక మేరకు ఇక్కడ డెవలప్ చేస్తే బాగుంటుందనేసి ఉద్దేశంతో చేయటం జరిగింది. మీరు చూసుంటారు, 2021లో హుదూద్ తుఫాన్ వచ్చినప్పుడు ఇదే చెరువు కట్టపైన మన పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాను అనేసి చెప్పేసి వెళ్ళాడు. దానిలో భాగంగా ఈరోజు ఇక్కడికి సంబంధించినటువంటి దీనికి సంబంధించి ప్రదీప్ చౌదరి గారు కానీ, క్రీడా శాఖ మంత్రి కానీ, శాప్ చైర్మన్ కానీ అందరూ కలిసి ఇక్కడ పెడితే బాగుంటుంది అనేసి నా దృష్టి తెస్తే దాన్ని అన్నిటికీ ప్రజలు ఇక్కడ ఉండే రాయల చెరువు సంబంధించిన గ్రామస్తులందరికీ, మా మల్లిరెడ్డి ఉండొచ్చు, తిరుమల రెడ్డి ఉండొచ్చు, ఇక్కడ అందరూ ఉద్దేశం ఇక్కడ అభివృద్ధి చేయాలనే ఉద్దేశం చేసాం. ఇక్కడ ప్రజలు కూడా చాలా మంచివారు, అందువల్ల ఇక్కడ పెడితే పర్యాటక రంగం అభివృద్ధి చెందుతుందనే ఉద్దేశంతో మేము చేయడం జరిగింది.
అంటే స్పోర్ట్స్ అథారిటీకి సంబంధించి ఇక్కడ ట్రైనింగ్ సెంటర్ ఏమైనా, వాటర్ స్పోర్ట్స్ ట్రైనింగ్ సెంటర్ ఏమైనా ఏర్పాటు చేసే అవకాశం ఉంటుందా?
అంటే ఇప్పుడు నేషనల్కి సంబంధించి ఢిల్లీలో 3వ తారీఖు నుంచి 6వ తేదీ జరిగే దానికి ఏపీ గవర్నమెంట్ నుంచి 25వ తారీఖు నుంచి రేపు 31 వరకు ఇక్కడ ట్రైనింగ్ క్యాంప్ పెట్టారు. వాళ్ళకు ఆ దాంట్లో పాల్గొనే డ్రాగన్ పాల్గొనే వాళ్ళు ఇక్కడ ఉంది. ఇక్కడ కానీ సక్సెస్ అయితే నాకు చిన్నప్పటి ప్రకారం కోచ్లు కానీ దానికి సంబంధించిన ప్రదీప్ గారు వీళ్ళన్నీ చెప్పిన ఈ వాటర్ బాగుంది సార్, అనుకూలంగా ఉంటుంది నేర్చుకునేదానికి, ఇక్కడ మేము అభివృద్ధి చేస్తాం, ఏ విధంగా చేసేది కూడా మీకు రెడీ చేయిస్తాం, మళ్ళీ మీరు ఒకసారి సీఎం గారి దృష్టి తీసుకోమన్నారు. 90% ఇక్కడ అభివృద్ధి బాటలో మేము చేసుకుని పోతామండి.
అంటే మామూలుగా అయితే హైదరాబాద్లో హుస్సేన్ సాగర్లో ఉన్నటువంటి వాటర్ బోర్డు ఏదైతే ఉందో ఆ దాని తరహాలో ఇక్కడ కూడా ఒక ట్రైనింగ్ సెంటర్ పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసే దానికి ఏమైనా చర్యలు తీసుకుంటారా?
హుస్సేన్ సాగర్ కూడా ఇదే విధంగా ఒక పెద్ద చెరువు అండి. ఈరోజు అక్కడ అన్ని వాటర్ చేరి అది చెడిపోయింది. ఇక్కడ అటువంటి పరిస్థితి లేదు కాబట్టి ఇక్కడ అటువంటి ఔత్సాహికులకు చేసేదానికి కూడా మాట్లాడుతున్నాం. అది అయిన తర్వాత మీడియాని పెట్టి మేము చెప్తామండి.
అంటే ప్రధానంగా కోచ్గా మీరు ఇప్పటి వరకు ఎంతమందికి ట్రైనింగ్ ఇచ్చారు? ఇప్పుడు ఈ ప్రాంతంలో ట్రైనింగ్ అనేది అంటే సైలర్స్కి ఎలా ఉంటుంది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనకి 50 మంది పిల్లలు ఇక్కడ మన నేషనల్ క్యాంప్లో ట్రైనింగ్ తీసుకుంటున్నారు. సో ఇక్కడ మెయిన్ అడ్వాంటేజ్ ఏమంటే టెక్నికల్గా మన కాంపిటీషన్ చేసేకి 1000 మీటర్స్ ట్రాక్ కావాలా. దాని తర్వాత 8 to 12 lines ఉంటుంది. ఇప్పుడు అథ్లెటిక్స్ ట్రాక్స్ ఉంది కదా, అట్లా వాటర్లో ట్రాక్స్ పెడతాం. సో ప్లస్ మనం ఆ particular start point, end point మీరు ప్రొఫెషనల్గా చూస్తే ఇది ఇంటర్నేషనల్ ఒలింపిక్ స్టాండర్డ్ ఉండే లేక్ ఇది. సో దీంట్లో ఇంకొకటి ఏమంటే ఆక్సిజన్ లెవెల్, ఇది బిలో సీ లెవెల్ ఉంది. సో అరౌండ్ ఫుల్ సరౌండింగ్లో మీకు మౌంటైన్స్, ట్రీస్ ఎక్కువ ఉంది. సో ఇక్కడ ఆక్సిజన్ లెవెల్ చాలా ఎక్కువ ఉంది. సో ఇక్కడ ట్రైనింగ్ చేస్తే అథ్లీట్స్కి స్టామినా బూస్ట్ అవుతుంది. ప్లస్ ఈ వాటర్ని మనం ల్యాబ్ టెస్ట్ చేయించినాము. వాటర్ పాజిటివ్ డ్రింకబుల్ వాటర్ అని మనకి అది కూడా క్లియరెన్స్ వచ్చింది. ప్లస్ ఇక్కడ కనెక్టివిటీ ఇప్పుడు 14 కిలోమీటర్స్లో ఎయిర్పోర్టు, 12 కిలోమీటర్స్లో బస్ స్టాండ్, సో అన్ని కనెక్టివిటీ బాగుంది. సో ఇక్కడ national competition plus international competitions మనం ఇక్కడ పెట్టే ఫీజిబిలిటీ ఉంది. సో మన టీం ఇక్కడ ఆల్మోస్ట్ ఒక 10 సారి మన టెక్నికల్ టీం వచ్చి ఇక్కడ ఫీజిబిలిటీ రిపోర్ట్ చేసి, ఇక్కడ ఎమ్మెల్యే గారిని కలిసి, చైర్మన్ గారిని కలిసి, స్పోర్ట్స్ అథారిటీ వాళ్ళని కలిసి, సో వాళ్ళ దగ్గర ఫీజిబిలిటీ రిపోర్ట్ ఇచ్చి ఈ ప్రపోజల్ తీసుకొని వచ్చాము.
భవిష్యత్తులో ఈ రాయల చెరువు అనేది హుస్సేన్ సాగర్ తరహాలో సైలర్స్ క్యాంప్ ట్రైనింగ్ సెంటర్గా తయారవుతుందంటారా?
ఇప్పుడు ఈ పర్టికులర్ డ్రాగన్ బోట్ అనేది ఒక్క కాంపిటీషన్, ఇది ఏషియన్ గేమ్స్ వరకు ఉంది. మనది ఇండియన్ కయాకింగ్ కెనోయింగ్ ఫెడరేషన్, మళ్ళీ C CAP kayaking and canoeing association of ఆంధ్రప్రదేశ్లో టోటల్ 14 డిసిప్లిన్స్ ఉంటుంది. 14 డిసిప్లిన్లో ఒక్క డిసిప్లిన్ వచ్చి సీలో ఉంటుంది, సముద్రంలో. వేరే 13 డిసిప్లిన్స్ ఈ వాటర్లో, కామ్ వాటర్లో చేస్తాం. దీంట్లో 11 డిసిప్లిన్స్ ఒలింపిక్లో ఉంది. సో ఇది వచ్చి ఒక మంచి ఆపర్చునిటీ. ఈ పర్టికులర్ లేక్లో మంచి ఒక్క డ్రాగన్ బోట్ అనేది కాదు, ఇంకా kayaking, canoeing, C2, K2 అని చాలా ఈవెంట్స్ ఉంది, సేలింగ్ కూడా ఉంది. దాని తర్వాత మన దీంట్లో ఒక్కొక్కటిగా ఇంట్రడ్యూస్ చేస్తాం. ఇప్పుడు ఎక్విప్మెంట్స్ కూడా చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది. ఇప్పుడు శాప్ సపోర్ట్ చేస్తున్నారు, ఎమ్మెల్యే గారు సపోర్ట్ చేస్తున్నారు. ఈ ఎక్విప్మెంట్స్ని మనం ఇప్పుడు మళ్ళీ ఒక్కొక్కటిగా తీసుకొని వచ్చి ఇక్కడ మనం ట్రైనింగ్ రెగ్యులర్గా కండక్ట్ చేసుకుని కాంపిటీషన్స్ పెడతాం.
ఏదైతే జాతీయ అంతర్జాతీయ స్థాయిలో క్రీడలు నిర్వహించేదానికి రాయల చెరువు చాలా అనువుగా ఉంటుందని, ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి పచ్చని వాతావరణం కానీ, ఆక్సిజన్ లెవెల్స్ కానీ, లేదంటే నీళ్లు కానీ, స్వచ్ఛమైన నీళ్లు ఉండడంతో ఈ ప్రాంతంలో భవిష్యత్తులో అంతర్జాతీయ స్థాయి క్రీడలు నిర్వహించేదానికి కూడా అవకాశాలు ఉన్నాయని చెప్పిన కోచ్ అలాగే ఎమ్మెల్యే నాని గారు చెప్తున్నారు. భవిష్యత్తులో తిరుపతి కేంద్రంగా, తిరుపతి సమీపంలో ఉన్నటువంటి రాయల చెరువు భవిష్యత్తులో అంతర్జాతీయ క్రీడలకు వేదిక అవుతుందని చెప్పిన ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ రామకృష్ణతో హరిబాబు, Prime9 News, Tirupati.